తెలుగుదేశం బాగుపడాలని కదా ఇక్కడ ఫీలింగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకున్న అవగాహన మేరకు నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే, కమ్మ సామాజిక వర్గంలో వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఒక పెద్ద ప్రెషర్ పెరిగింది.
హ్మ్. హుహు. హ్మ్.
తెలుగుదేశాన్ని ఇప్పుడు బతికించకపోతే కమ్మ సామాజిక వర్గపు రాజకీయ ఆధిపత్యం కరువే, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో ఇప్పుడు ఏమైపోయింది, రేవంత్ రెడ్డి మనోడే కానీ కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇప్పించుకోగలిగాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు. బీఆర్ఎస్ పక్కన పెట్టింది.
హ్మ్.
అక్కడ మొత్తం కలిపితే ఎంతమంది ఉన్నారు?
హ్మ్.
ఇదివరకు ఎన్ని సీట్లుండే?
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాలోనే కమ్మ సామాజిక వర్గానికి ఇంకా మిగిలి ఉన్నది.
హ్మ్.
ఈ ట్రిప్పు లేకపోతే కమ్మ సామాజిక వర్గం కూడా అడుక్కోవాల్సింది. ఇప్పుడు అక్కడ తెలంగాణలో ఏం చేస్తున్నారు? కమ్మ సంఘ సమాఖ్య అని చెప్పి మాకు ఖమ్మం ఇవ్వండి, మాకు హైదరాబాద్ ఇవ్వండి, మాకు 2 సీట్లు ఇవ్వండి అని అడుగుతున్నారు.
హ్మ్.
అట్లా అడిగే పరిస్థితి వచ్చేస్తుంది ఈ ట్రిప్ కనుక రాకపోతే.
హ్మ్.
కాబట్టి ఈవెన్ లావు శ్రీకృష్ణదేవరాయలు మళ్ళీ వైసీపీలో కొనసాగడానికి సిద్ధపడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదట.
ఓకే.
వసంత కృష్ణ ప్రసాద్కి కూడా అంతేనంట, ఫ్యామిలీ ఒప్పుకోలేదట.
హుహు.
వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ బంధువుల్లో చర్చల్లో అది బాగా నడిచింది.
హ్మ్.
ఈవిడ ఎక్కడికి వెళ్ళినా కమ్మ సామాజిక వర్గం వాళ్ళ ఇంట్లోనే స్టే చేస్తుంది.
ఆ! హ్మ్.
ఈవిడికి ఎక్కువ కాంటాక్ట్స్ అంతా వాళ్ళలోనే.
అంతేలెండి. హ్మ్.
వాళ్ళందరూ కూడా తెలుగుదేశాన్ని బతికించాలనేది చాలా బలంగా, ఇప్పుడు ఇది బతికించకపోతే సామాజిక వర్గపు ఉనికికి సమస్య అన్నటువంటి ఫీలింగ్ బలంగా వచ్చింది, ఎన్ఆర్ఐలైనా ఎవరు చూసినా సరే.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఈవిడ కూడా ఆ రూట్లోనే పనిచేసినట్టు నాకు కనిపిస్తుంది.
అదే సామాజిక వర్గం డామినేషన్ అయితే క్లియర్‌గా కనిపిస్తుంది. కానీ మొదటి నుంచి కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనుకోవడం, వెంపర్లాడడం బాబు గారు ఇవన్నీ చూస్తే ఎన్నికల టైంలో కేంద్రంతో సఖ్యతగా ఉంటే లేదంటే ఎన్‌డీఏలో ఉంటే కొన్ని కొన్ని పనులు అవుతాయి. లైక్ పోల్ మేనేజ్‌మెంట్ గాని, డబ్బులు పంపకాలు గాని. ఈ ఉద్దేశంతోనే ఈ కోణంలోనే ఇదంతా జరుగుతోందా? ఈ లేఖ రాయడం గాని అధికారులందరినీ.
అంతే, డౌటే ఉంది అందులో.